అది ఒక పెద్ద అడవి. నింగిని తాకే పొడవాటి చెట్ల నీడలు, ఆగి ఆగి ఆ అడవిని చీల్చుతూ వీచే గాలులు, మధ్యాహ్నపు ఎండని పున్నమి నాటి పండు వెన్నెలని ఎరుగని ఆ అడవిదారులు ఏదో మాయలోకంలోకి తీసుకుని వెళ్తున్నట్టున్నాయి. అలాంటి ఆ అడవిదారులలో కాలినడకన పద్దెనిమిదేళ్ల గంగ తన తలపై కట్టెలు మోపుతో నడుస్తోంది. ఆ చీకటి అడవి నిశ్శబ్దాన్ని చీల్చుతూ గల్లుగల్లుమని ఆమె కాలికున్న మువ్వల చప్పుడు భయంకరంగా వినిపిస్తున్నాయి.
ఛ! ఏంటో ఈ రోజులొచ్చిన వేళ అస్సలు మంచిది కాదు. ఇదేం తిప్పలే గంగా, ఎప్పుడూ లేనిది ఇలా దారి తప్పినావేంటే?
ఆమె అడుగులు వణుకుతున్నాయి. ఒక పక్క మొలచిన గడ్డి, మరొక పక్క ఎండుముళ్ల కంపలతో ఆ కాలిబాట అస్తవ్యస్తంగా ఉంది. ఇంతలో ఎక్కడ్నుంచో మైమరపించే ఒక మగసిరి నిండిన గొంతు తీయగా, చాలా మృదువుగా, ప్రేమగా
గంగా!
అని తన పేరు పిలిచినట్టు అనిపించింది. ఆ పిలుపు గంగకి చెమటలు పట్టించింది. కట్టెల మోపు మాటున తలదాచుకున్న ఆమె చెంపకి నులివెచ్చని ఊపిరి పలకరింపు తగిలినట్టనిపించింది.
ఎ- ఎవరు ఎవరు నువ్వు?
ఆమె చుట్టూ చూస్తూ రెండడుగులు ముందుకు వేయగా గంగ కాలిమువ్వల శబ్దం అడవంతా మారుమోగుతూ మౌన సాక్ష్యమయ్యింది. అప్పుడప్పుడు గాలి ఒక్కసారిగా ఉగ్రరూపం దాల్చి నిట్ట నిలువుగా నిలబడి చెట్టని దయ్యాల్లా ఊగేలా చేస్తుంది. గాల్లో మెల్లిగా మొదలైన శబ్దం ఆమెని చుట్టుముడుతుంది. అందులో నుంచి మళ్లీ అదే తీయని స్వరం.
గంగా! నన్ను నిద్రలేపింది నువ్వే కదా?
గంగ భయంతో అక్కడ ఒక్క అడుగు వెనక్కు వేసింది. ఆ గొంతులో తీయదనం క్షణక్షణానికి ఆమె చెవుల్లో గుసగుసగా మారుతుంది. కుడిపక్కన ఉన్న శ్మశానంలో ఇంకా కాలుతున్న రెండు మూడు చితిమంటలు ఎగసిపడుతూ కాముని భూతాల్లా కనపడుతున్నాయి. ఎడంవైపు శిథిలావస్థలో ఉన్న దేవాలయంలో వెలుగుతున్న గండ దీపం మాటిమాటికి ఎగసిపడుతుంది. ఆ వెలుతుర్లో గంగ ఎదురుగా ఎగిరే ఎండుటాకుల సుడిగాలి ఆకాశంలో నుంచి తిరుగుతూ దిగివచ్చింది. ఆ ఆకులు తాళపత్రాల్లా చుట్టుముట్టాయి.
ఎవరు మీరు? నా నా పేరు మీ మీకెలా తెలిసింది?
<laughs> నిన్న నీళ్లు పోసి నన్ను నిద్రలేపింది నువ్వు. ఇప్పుడు ఎవరని అడుగుతున్నావా గంగా?
నే నేను ని- నిన్ను నేను నిద్రలేపడమేంటి? చూ చూడు, నువ్వెవరో నాకు తెలియదు. క కనపడకుండా ఈ తాగుడు మూతలేంటి?
నన్ను చూసిన కళ్ళు మళ్ళీ తెరుచుకోవు. నాతో మాట్లాడిన నాలుక తిరిగి మాట మాట్లాడదు.
అని చిన్నగా మొదలైన ఆ నవ్వు నెమ్మదిగా పెద్దదైంది.
<laughs>
ఒక్కసారిగా ఆమె ముందు ఒక పెద్ద రక్తసిక్తమైన తడితడిగా మెరిసే ఎర్ర నాలుక ప్రత్యక్షమైంది.
అమ్మా! The the దయ్యం! దయ్యం!
ఆ నాలుక మెల్లిగా గంగ ముఖానికి దగ్గరగా వచ్చి ఒక అడుగు దూరంలో గాలిలో తేలుతూ, ఆ నాలుక నవ్వు ముందు పసిపిల్ల నవ్వులా మొదలయి రాను రాను గుండె జల్లుమనేలా పెద్ద గర్జనలా మారుతోంది. ఆ నవ్వు అడవంతా ప్రతిధ్వనిస్తుంది. గంగ తన తలపై ఉన్న కట్టెల మోపును కింద పడేసి పరుగందుకుంటుంది. ముళ్లల్లో, రాళ్లు రప్పల్లో పడుతూ లేస్తూ, గట్టిగా గట్టిగా అరుస్తూ పరిగెడుతున్న ఆమెను అంతకు మించిన వేగంతో నవ్వుతున్న ఆ నాలుక పెరుగుతూ గంగ వెంట పడుతోంది.
రా గంగా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. చూడు, నిద్రలేపినా నువ్వే భయపడితే ఎలా? నాకు భోజనం కావాలి గంగా.
ఆ! ఆ! వెళ్ళిపో! నన్ను వదిలేయ్! ఎవరైనా వచ్చి నన్ను ఈ భూతం నుంచి కాపాడండి!
<laughs> ఇక్కడ నువ్వు మాత్రమే ఉన్నావు. నిన్ను చూస్తుంటే ఏదో తృప్తిగా అనిపిస్తుంది. ఐదు సంవత్సరాలుగా పస్తులు ఉంటూ గాఢ నిద్రలో ఉన్న నన్ను నువ్వు చల్లిన పసుపు నీళ్లు నిద్రలేపాయి. గంగా, నిన్ను వదిలిపెట్టను. నిన్ను చంపి నీ శరీరాన్నే నా శరీరం చేసుకుంటా. <laughs>
అప్పుడే అది ఆమె శరీరాన్ని చుట్టేస్తుంది. ఆమె కళ్ళు మూసుకుని తెరిచేలోపు ఆమె అందమైన శరీరం మొత్తం నాలుక కప్పేసి నెమ్మదిగా గంగ శరీరాన్ని వశం చేసుకుంటుంది. ఆ నాలుక పైకెత్తి గట్టిగా గర్జిస్తుంది.
ఇది ఆరంభం మాత్రమే. ఇప్పుడు ఈ అందమైన అమ్మాయి శరీరంతో మొదలైన నా ఈ వేట ఈ రాజ్యం మొత్తం వల్లకాడు చేసే వరకు ఆగదు.
ఆ నవ్వు ఆ ప్రదేశం మొత్తం ప్రతిధ్వనిస్తుంది. ఆ అడవి పక్కన ఉన్న చిలకల కోన ప్రజలు వారిని ఆ నాలుక చంపబోతోందన్న విషయం తెలియక గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. మరునాడు ఉదయం విక్రమాదిత్యుడు పాలించే విక్రమపురి రాజ్యం రాజభవనంలో వజ్రవైడూర్యాలు పొదిగిన ఆ వ్రేలాడే దీపాల వెలుగుల్లో గంభీరమైన ముఖాలతో నలుగురు రాజ్యాధికారులు కూర్చున్నారు. యువరాజు విక్రమాదిత్యుడు శాంతంగా తన శ్వేతవస్త్రపు కండువాని పట్టుకున్న చేయిని చూస్తూ వాలిన కనులతో నిశ్శబ్దంగా భూమిని చూస్తున్నాడు. పక్కనే అతని స్నేహితుడు శ్రేయోభిలాషి భైరవుడు, మరో ప్రక్కన చరిత్రపై అవగాహన ఉన్న మహారాజు ప్రసేనుడు, మరో ప్రక్క సేనాధిపతి సిద్ధప్ప మహారాజు ఏం చెప్తాడా అని గంభీరంగా నిలబడి ఉన్నాడు. వీళ్లతో పాటు రాజ్యగురువు గంగాధరస్వామి తన పీఠంపై తలవంచి కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నాడు. రాజభవనం మొత్తం ప్రశాంతంగా ఉంది. అక్కడున్న వాళ్లందరికీ ఆ ప్రశాంతత వెనుక ఏదో కీడు దాగుందని అర్థమైపోతోంది.
గంగాధర స్వామి కళ్ళు తెరిచి ధ్యానం నుంచి బయటికి వచ్చారు. నెమ్మదిగా ఆ నలుగురి ముఖాలను చూశాడు. ఆ ముఖాల్లో భయం ఉంది. అది పోవాలంటే జరిగిన దాని గురించి, జరగబోయే సంఘటనల గురించి తెలుసుకోవాలి. ఇంతలో మహారాజు ఆ నిశ్శబ్దాన్ని ఛేదిస్తూ,
స్వామి, ఆ మంత్రగాడు చెప్పింది మీకు గుర్తుంది కదా? ఐదేళ్లు పూర్తయి రోజు దాటిపోయింది. ఏ దిక్కు నుంచి ఎలాంటి ఉపద్రవం వస్తుందోనని మా మనసు కలవరపెడుతోంది. వచ్చే ఈ ఆపద నుంచి రాజ్యాన్ని, రాజ్య ప్రజలని కాపాడ్డానికి మీరే ఏదొక మార్గం చెప్పాలి స్వామి. మహారాజా, ఆ ఉపద్రవానికి అంకురార్పణ నిన్ననే జరిగింది.
ఒక్క క్షణం అందరూ ఒకర్నొకరు చూసుకుంటారు. ఒక్కసారిగా ఆ ప్రాంతమంతా నిశ్శబ్దం ఆవరించింది. ఆ మాట విన్న వాళ్లకి నిండు పున్నమి సైతం అమావాస్యలా అనిపించింది.
అంకురార్పణ ఎలా గురువర్యా? ఎక్కడా?
ఎవరు చేశారు స్వామి? ఏం చేశారు? చెప్పండి.
చిలకల కోన విక్రమపురికి ఈశాన్యంలో ఉంది. అక్కడ ఐదు సంవత్సరాల క్రితం ఆ దుష్ట మాంత్రికుడి నాలుక తెగి పడిపోయింది. కాని నాలుక నుండి ఉద్భవించేది శబ్దం. ఆ శబ్దం నశించలేదు. ఆ నాలుకను మనం అక్కడే పూడ్చాం. దానిమీద బంగారం ఫలకం ఉంచి మన ఇలవేల్పు అయిన అమ్మవారిని ప్రతిష్ఠించాం. ప్రతి మాఘశుద్ధ పంచమి నాడు వేపాకులతో ఆ తల్లికి పసుపు నీటితో అభిషేకం చేస్తూ ఆ దుష్ట శబ్దాన్ని నిద్రలేవకుండా ఉంచేందుకు ప్రయత్నం జరుగుతోంది.
అంటే నిన్న మాఘశుద్ధ పాడ్యమి, నిన్నటికి ఐదు సంవత్సరాలు నిండాయి. మరి
నిన్న వేప చెట్టు కూలిపోయింది. విగ్రహం తొలగించబడింది. అభిషేకం పూర్తి కాకముందే మూసిన ఆ పలకపు తలుపు తెరవబడింది.
సభ మొత్తం భయంతో నిశ్శబ్దంగా మారిపోయింది. ఒక్కసారిగా బయట నుండి ఓ సేవకుడు లోపలికి పరిగెత్తుకుంటూ వచ్చాడు.
ప్రభు, చిలకల కోన నుంచి ఎవరో వచ్చారు. చాలా తొందరలో ఉన్నారు. మిమ్మల్ని కలవాలని బ్రతిమాలుతున్నారు.
అంతే, అక్కడున్న అందరూ ఒక్కసారిగా ఒకర్నొకరు చూసుకున్నారు. వాళ్ల కళ్లల్లో భయం కన్నా ఆ వచ్చింది ఎవరు అన్న ఆత్రమే ఎక్కువ కాసాగింది.
ఎంతమంది వచ్చారు?
వాళ్ళు దాదాపు ఒక ఇరవై మంది వరకు ఉన్నారు.
సరే, వాళ్ళని ఇక్కడికి పంపించండి.
నిమిషాల్లో చిలకల కోన నుంచి వచ్చిన ఇరవై మంది రాజదర్బార్లో అడుగుపెట్టారు. అక్కడ మహారాజు యువరాజులను చూసిన అందరూ
దండాలు మహారాజా!
అని నమస్కరించారు. వాళ్ల నుండి గ్రామ పెద్ద నీలయ్య ముందుకు వచ్చాడు.
మహారాజా, నా పేరు నీలయ్య. ఈ ఊరిలో పుట్టి పెరిగిన వాడిని ప్రభు. చిలకలకోన గ్రామ పెద్దని. ఐదు సంవత్సరాల కిందట మనం చెట్టు కింద స్థాపించిన యంత్రం బయటపడింది మహారాజా.
భూస్థాపితం చేసిన ఈ యంత్రం బయటికెలా వచ్చింది?
అంటే మహారాజా, నిన్న వసంత పంచమి కదా.
అని అన్న నీలయ్య నిన్న జరిగిన సంఘటన చెప్పడం మొదలుపెట్టాడు. ముందు రోజు వేప చెట్టు కింద పెద్దలు, చిన్నవాళ్లు, మహిళలు, మంగళహారతి పాటలు పాడే అమ్మాయిలు, పూజారితో పాటు ఊరంతా అక్కడే గుమిగూడి ఉంది. పక్కనే రంగవల్లుల మధ్య నిల్చున్న అమ్మాయిలిద్దరూ గుసగుసలాడుకుంటున్నారు.
అమ్మవారికెప్పుడూ పసుపు నీళ్ళిస్తేనే మనల్ని కాపాడుతుందంట, నిజమేనా?
అవును, ఆ పసుపు నీళ్లు కొంచెం ఆలస్యమైనా పెద్ద గాలి వచ్చి ఊరు ఊరంతా నాశనం చేస్తుందంట. మా అమ్మమ్మ చెప్పింది.
ఇంతలో పూజారి రుద్రయ్య గుడిలో నుంచి బయటికి వచ్చి అందర్నీ పిలిచాడు.
రండి రండి ఓ అనసూయ, రేవతి, గంగా, చంద్రముఖి, తొందరగా రండి. పౌర్ణమి గడియలు ముగిసిపోకముందే వేప చెట్టు కింద అమ్మవారి పాదాలకు కుంకుమార్చన చెయ్యండి. ఈసారి మన తల్లి ముచ్చటపడేలా అభిషేకం చేద్దాం.
ఎంతో ఉత్సాహంగా స్త్రీలు తమ తమ పాటలతో గానం చేశారు. తప్పట్ల శబ్దాలు, తాళాల మోతలతో వాతావరణమంతా పులకించిపోతుంది.
ఈ వేప చెట్టు నెమ్మదిగా ఊగుతుంది. ఈ చెట్టే కదా మనందర్నీ ఆ మాంత్రికుని నుండి కాపాడింది.
అవును బిడ్డా, ఈ చెట్టు కదలకూడదు. కదిలిందంటే ఇక అంతే.
అంటే ఆ ఆ దుష్టశక్తి మేల్కొంటుందన్నమాట.
అంతేకాదు, ఆ అమ్మవారి విగ్రహం కదిలిన తక్షణం ఆ మాంత్రికుని నాలుకను బంధించిన యంత్రం పనిచేయదు. అదే జరిగితే వచ్చే వైపరీత్యాన్ని మనం ఆపలేము.
ఉన్నట్లుండి గాలిలో చిన్నగా చప్పుడొచ్చినట్టు అనిపించింది. భూమిలో ఏదో కదిలిన శబ్దం మొదలైంది. అది చూసిన రేవతి,
చూడండి, చెట్టు కదులుతుంది. చెట్టు వేర్లు నెమ్మదిగా పైకొస్తున్నట్లున్నాయి.
రేవతి భయం చూసి అక్కడున్న వాళ్లందరూ నవ్వారు. ఆ నవ్వు ముగిసేలోపు ఆ వేప చెట్టు భూమిలో నుంచి పెద్ద శబ్దం చేస్తూ కూకటి వేళ్లతో సహా గాలిలోకి ఎగిరిపోతుంది. పైకెగిరిన ఆ వేప చెట్టు ఠామ్ అన్న శబ్దంతో నేలపై పడుతుంది. దాంతో అమ్మవారి విగ్రహం పక్కకు తొలగిపోతుంది.
అయ్యో! అమ్మవారి చెట్టు విరిగింది. అమ్మవారి విగ్రహం తల్లి పాదాల నుంచి తొలగిపోయింది.
ఇంతలో చెట్టు పడిన చోట భూమి చీలింది. పక్కనే ఉన్న విగ్రహం కింది నుంచి ఒక మెరుస్తున్న లోహపు ఫలకం బయటికి వచ్చింది. అప్పుడే చిన్నగా ఏదో అలౌకిక గానం వినిపించింది. ఆ గానం ఎవరు చేస్తున్నారో తెలియదు. అక్కడున్న వాళ్ళెవరూ పాడలేదు. కాని పాట మాత్రం గాలిలో వినిపిస్తూనే ఉంది.
నన్ను చూసిన కళ్ళు మళ్ళీ తెరుచుకోవు. నాతో మాట్లాడిన నాలుక తిరిగి మాట మాట్లాడదు.
ఒక్కసారిగా అక్కడున్న ప్రతి ఒక్కరి నాలుకలు పిడిచకట్టుకుపోయాయి. ఎవరి నోటి వెంట మాట రాలేదు. భయంతో బిక్కచచ్చిపోయారు. గాలి మరింత వేగంగా వీస్తుంది. చెట్టు కింద గల దట్టమైన నేలలో నుంచి ఒక నాలుగు పలకల యంత్రం మెరుస్తుంది.
అక్కడున్న వాళ్లంతా వణుకుతూ ఆ ఫలకాన్ని, ఆ నాలుకని పదే పదే చూస్తున్నారు. ఇంతలో ఆ నాలుక అకస్మాత్తుగా నీలయ్య మీదకు వస్తుండటం గమనించిన పూజారి వేగంగా ఆ యంత్రం దగ్గరికి వెళ్లి దానిని పట్టుకుని నీలయ్యకు అడ్డంగా నిలబడ్డాడు. అంతే, ఆ యంత్రం నుంచి ఒక అతీతమైన శక్తి వచ్చి ఆ నాలుకకి తగులుతుంది. ఆ దెబ్బకి ఆ నాలుక చాలా దూరం వెళ్లి పడుతుంది.
అది ఈ శక్తి నుంచి తప్పించుకున్నా కూడా ఆ నాలుక శక్తి క్షీణించింది. అది శక్తి పుంజుకునేలోపు మనం ఈ యంత్రాన్ని తీసుకుని రాజుగారి దగ్గరికి వెళ్ళి విషయం తెలియజెయ్యాలి.
అయితే తీసుకెళ్దాం. కానీ ఈ క్షణం నుంచి మన ఊరు వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరూ ఊరు వదిలి వెళ్ళడానికి వీల్లేదు.
ఆ యంత్రాన్ని ఒక చెక్కపెట్టెలో పెట్టి పూజారి, నీలయ్య, మరికొందరు ఊరివాళ్లు కలిసి రాజభవనానికి బయలుదేరారు. దారి పొడవునా గాలిలో వింతగా మధురమైన గానం వినిపిస్తూ వస్తోంది. ఎవరు పాడుతున్నారో స్పష్టంగా తెలియదు. కొందరికి అదేదో ఆకర్షణగా అనిపించింది. మరికొంతమందికి అది ఒక ప్రేతాత్మలా అనిపించింది.
ఇది మహారాజా జరిగింది. వేప చెట్టు కింద ఉన్న ఈ ఫలకాన్ని భద్రంగా మీ దగ్గరకు తీసుకొచ్చాము.
అని విక్రమాదిత్యకి ఆ పెట్టెను చూపిస్తాడు. విక్రమాదిత్యుడు తలమీద చేయి పెట్టుకున్నాడు. క్షణం ఆలోచించి పెట్టె తెరిచాడు. అందులో ఉన్నది మేలిమి బంగారపు ఫలకం. అది చతురస్రాకారంలో ఉండి మధ్యలో బొజ్జలా ఉబ్బెత్తుగా కపాలముద్ర ఉంది. అతను దాన్ని ఒక్కసారి తాకాడు. అప్పుడే పరిసరాల్లో గాలి కదిలింది. దీపాలు చప్పున ఆరిపోతాయి. దూరంగా కొండ శిఖరాల మధ్య నుంచి ఒక నెమ్మదైన రాగంలాంటి గానం వినిపిస్తుంది. అది విన్న రాజదర్బార్లోని అందరూ ఆశ్చర్యంతో ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
అంతేకాదు మహారాజా, నిన్న మా ఊరు నుంచి దాదాపు ముప్పై మంది ఇక్కడి నుండి బయలుదేరాము. ఆ నాలుక మా మీద దాడి చేసి మాలో కొంతమందిని చంపేసింది. మా వాళ్ళు మా కళ్ళ ముందే ఎముకలగూడుగా మారిపోయారు. అది తన శక్తిని అంతకంతకు పెంచుకుంటుంది ప్రభు. మీరే ఏదైనా చేసి దానిని అంతం చెయ్యాలి.
ఆ మాటలు విని ఆ సభలో ఉన్న వాళ్లందరిలో ఒక్కసారిగా భయం మొదలైంది.
ఇది ఖచ్చితంగా ఏదో పిశాచి చేసిన పనై ఉంటుంది. అదే మీ వాళ్ళను చంపేసుంటుంది. చంపలేదు ప్రభూ, చప్పున మింగేసింది. ఆ అడవి మధ్యలో వాళ్ళు అన్న చివరి మాట నాలుక అని మాత్రమే. తరువాత ఓ భయంకరమైన నవ్వు ఆ అడవి మొత్తం వినిపించింది. ఆ నవ్వు, అదే నవ్వు, చిలకల కోనలో వినిపించిన ఆ నాలుక నవ్వు అదే.
వారు భయపడటం గమనించిన విక్రమాదిత్య మనసులో చాలా బాధపడ్డాడు.
చూడండి, ఈ పలకని మాకు అప్పజెప్పారు కదా, మీ గ్రామానికి ఏమీ కాదు. నేను చూసుకుంటాను. మీరు ధైర్యంగా ఉండండి.
విక్రమాదిత్య వాళ్లకి ధైర్యం చెప్పాడు. కాని ఈ ఉపద్రవాన్ని ఎలా ఎదుర్కోవాలో అర్థం కాలేదు. ఈ సమస్యకి పరిష్కారం కోసం ఆలోచనలో పడ్డాడు. అదే రోజు రాత్రి ఆ రాజభవనానికి దక్షిణ భాగంలో పనిచేసే ఒక వంటమనిషి లక్ష్మమ్మ పనులన్నీ పూర్తి చేసుకుని జాము దాటుతుండటం చూసి జాగ్రత్తగా దీపాలు ఆర్పుతుంది. ఆమె దీపాలు ఆర్పుతుండగా ఏదో ఒక వింత శబ్దం, దానితోపాటు ఏదో నీడలా కనిపించటంతో అటువైపు వెళ్తోంది.
ఎవరు? ఎవర్రా అది? అక్కడ ఉండి ఏం చేస్తున్నారు?
అటునుంచి ఎటువంటి స్పందనా లేదు. కేవలం పిల్లలు పాడే పాటలాంటి పదాలు మెల్లిగా భయపెట్టేలా వినిపిస్తాయి.
తల తిరిగినవాడు మళ్ళీ తల తిప్పడు. పాడింది విన్నవాడు తిరిగి పాడలేడు.
అంటూ లక్ష్మమ్మ వెనుక నుంచి వినిపించి ఆమె ఒక్కసారిగా వెనక్కి తిరిగింది. ఎవ్వరూ లేరు. ఎదురుగా ఒక గది తలుపు తెరిచి ఉంది. ఆ తలుపు ముందు నెమ్మదిగా నలుపు నీడ కదులుతోంది.
ఎవరైనా ఉన్నారా? కాపాడండి!
మరునాడు ఉదయం గది తలుపు తెరిచిన భటుడు ఆమెను గమనించి వెంటనే ధర్మగంటను మోగించాడు. అప్పుడే కత్తియుద్ధ విన్యాసాలు చేస్తున్న యువరాజు విక్రమాదిత్య ఆ శబ్దం వినగానే హుటాహుటిన అక్కడికి వెళ్ళాడు. అతనితో పాటు రాజగురువు కూడా వస్తారు.
యువరాజా, నిన్న చిలకల కోన నుండి మన దగ్గరికి ఆ యంత్రం వచ్చింది కదా. ఆ మాంత్రికుడి శక్తి మన రాజభవనం వరకు వచ్చింది. ఈమె దక్షిణ భాగంలో పనిచేసే వంట మనిషి.
దాన్ని ఎలాగైనా అంతమొందించాలి. మళ్ళీ దాన్ని మట్టిలోకి తిరిగి పంపిస్తాను.
అవును విక్రమ, ఇది తిరిగి విజృంభించకుండా ఏం చేయాలో గ్రంథాలయంలో ఉన్న తాళపత్రాలను పరిశీలిస్తాను. అందులో తప్పక పరిష్కారం దొరుకుతుంది.
అలాగే గురువర్యా.
ఆ రాజభవనంలో గ్రంథాలయంలో ఒక దీపపు సెమ్మె వెలుతురు చిన్నగా కనపడుతుంది. ఆ వెలుతురులో అక్కడున్న తాళపత్ర గ్రంథాలను తిరిగేస్తున్నాడు రాజగురువు భరద్వాజుడు. అతను పురాతన గ్రంథాన్ని మోకాలిపై పెట్టుకుని చదువుతున్నాడు. అంతటి నిశ్శబ్దం మధ్యలో మెల్లిగా,
గురూజీ, మీరు నిజంగానే నన్ను నాశనం చేయడానికి మార్గం కనిపెట్టేశారా?
భరద్వాజుడు ఒక్కసారిగా తల వెనక్కి తిప్పాడు. ఎవరూ లేరు. తను ముందు చదివిన పుస్తకాన్ని మళ్లీ చూస్తాడు. అందులో పదాలపై రక్తం చిమ్మినట్లుగా ఉంది. వెంటనే భరద్వాజుడు భయంతో పుస్తకాన్ని వదిలేస్తాడు. కాని అక్కడ రక్తం ఉండదు. అది కేవలం అతని భ్రమ అని మళ్లీ పుస్తకం తీసుకుని చదవటం మొదలు పెడతాడు. అప్పుడే గాలిలో నెమ్మదిగా అతని చెవికి ఒక అమ్మాయి తీయని మాటలు వినిపిస్తాయి.
భరద్వాజ, నీ మాటలు నాకు చాలా ఇష్టం. తాళపత్ర గ్రంథాలు చదివే నీ స్వరం నాకు కావాలి. అందుకే నీ స్వరాన్ని నాకిచ్చేయ్.
అన్న మాటలు వినగానే అతను వెనక్కి తిరిగి చూస్తాడు. గంగ రూపంలో ఉన్న నాలుక వచ్చి అతని మీద దాడి చేస్తుంది. అతను అరిచేలోపు ఒక్కసారిగా అతనిని గంగ తన నాలుకతో అల్లుకుపోయి ఊపిరి ఆడకుండా చేస్తుంది. నాలుక చప్పరిస్తున్న శబ్దం ఆ గ్రంథాలయమంతా ఆవరిస్తుంది. ఆ వింత శబ్దాలు విని ఒక సైనికుడు గ్రంథాలయంలోకి వచ్చి చూస్తాడు. ఆ గంగ రక్తం మెరుస్తూ గాలిలో తేలుతూ వెళ్తూ కనిపిస్తుంది. ఆ దృశ్యం చూసిన ఆ సైనికుడు పరిగెత్తుకుంటూ విక్రమాదిత్య దగ్గరికి వెళ్తాడు. అక్కడ రాజభవనంలో విక్రమాదిత్య మిగిలిన వాళ్లతో పరిష్కారం కోసం చర్చిస్తూ ఉంటాడు. ఉదయం లేచిన భైరవుడు తన దగ్గరికి ఒక సేవకుడు రావడం చూసి ఆశ్చర్యపోతాడు.
ప్రభు,
అక్కడ అక్కడ ఎక్కడా? ప్రభు, గ్రంథాలయంలో.
విక్రమాదిత్యకి రాజగురువుకి ఏం జరిగిందోనని కంగారు మొదలైంది.
నిన్న ఆ నాలుక మన రాజప్రసాదంలో ఒక మనిషిని మింగేసింది. అది తెలిసిన మన రాజగురు భరద్వాజుడు ఏవో తాళపత్రాలు చూసి ఆ దుష్టశక్తిని సమూలంగా నాశనం చేయడానికి ఉపాయం కనుక్కుంటానని మన ఆస్థాన గ్రంథాలయానికి వెళ్లారు. ఆయనకు కాని ఏమీ ప్రమాదం జరిగిందా?
దానికి ఆ సైనికుడు తలదించుకుని మౌనం వహించాడు. విషయం అర్థం చేసుకున్న విక్రమాదిత్య పరుగు పరుగున గ్రంథాలయం దగ్గరికి వెళ్లారు.
విక్రమా, కంగారు పడకు. రాజగురువుకు ఏమీ కాదు.
ఏమీ జరగకూడదనే నేను కోరుకుంటున్నాను. ఆయనని కోల్పోతే మన రాజ్యానికి తీరని లోటే అవుతుంది.
అనుకుంటూ గ్రంథాలయంలో అడుగుపెడతారు. అక్కడ రాజగురువు భరద్వాజుడు కూర్చుని ఉన్నాడు. కాని చలనం లేదు. కళ్ళు పూర్తిగా తెరిచి ఉన్నాయి. ఆయన నోటిలో నాలుక లేదు. ప్రాణం పోయింది.
గురువర్యా, మీ నాలుక?
అలాగే తెరిచి ఉన్న పుస్తకంలో చివరి పేజీపై రక్తం చిందినట్టు ఉంది. అందులో ఒక్కటే వాక్యం రాసి, నన్ను చూసిన కన్ను తెరవదు, నా మాట విన్న తర్వాత నాలుక మాట్లాడదు. అది చూసిన విక్రమాదిత్య కళ్ళు ఒక్కసారిగా ఎర్రబారాయి. పట్టలేనంత కోపం వచ్చింది.
ఇక ఉపేక్షించేది లేదు. ఆ రాకాసి నాలుకని ఎలా అయినా అంతం చేస్తాను.
ఇంతలో అక్కడికి గంగాధర స్వామి వస్తారు. ఆయనను చూసిన విక్రమాదిత్య కొంచెం శాంతిస్తాడు.
గురువర్యా, ఏమిటి విషమ పరీక్ష? ఒక సమస్య నుంచి బయటపడ్డామని హాయిగా ఊపిరి తీసుకునేలోపే మరో సమస్య ఎదురవుతుంది.
నాయనా, ఈ పరీక్షలన్నీ నీ శక్తి సామర్థ్యాలు మరింత బలోపేతం చెయ్యడానికే కాని నిన్ను బలహీనుడిని చెయ్యడానికి కాదు. వీటిని సమర్థవంతంగా ఎదుర్కొంటేనే నీ పేరు చరిత్రలో నిలబడుతుంది. నువ్వు పది మందికి ఆదర్శమవుతావు.
గురువర్యా, ఇప్పుడు ఈ దుష్టశక్తిని ఎదుర్కోవడానికి మళ్ళీ ఏదో ఒక ఆయుధాన్ని సాధించాలా ఏంటి?
అవసరం లేదు నాయనా. ఇంతకు ముందు మీరు సాధించిన కల్పవృక్ష ఖడ్గం, నిన్న చిలకల కోన నుంచి తీసుకువచ్చిన యంత్రం, ఈ రెండింటి శక్తిని కలిపి ఆ దుష్టశక్తిని అంతం చెయ్యొచ్చు. రాత్రి కావస్తుంది. ఇప్పటికే ఆ నాలుక శక్తి అంతకంతకు పెరుగుతుంది. మనం అప్రమత్తమై ఉండాలి సుమా.
అని ఆ దుష్టశక్తిని ఎలా అంతమొందించాలో విక్రమాదిత్య భైరవులకు వివరిస్తాడు.
మమ్మల్ని ఆశీర్వదించండి గురువర్యా.
అని గంగాధర స్వామి ఆశీర్వాదం తీసుకుంటారు. ఇంతలో ఉన్నట్టుండి ఆ ప్రదేశం మొత్తం గాలి స్తంభించిపోతుంది. అంతటా నిశ్శబ్దం అలుముకుంటుంది. ఆ చీకటి నిశ్శబ్దాల మధ్య సన్నని నవ్వు అంతకంతకు పెద్దదవుతూ వస్తోంది. ఉన్నట్టుండి చల్లటి గాలి వేయటం మొదలుపెడుతుంది. ఆ నవ్వు, ఆ చల్లటి గాలి అక్కడున్న వాళ్ల గుండెల్లో దడపుట్టిస్తున్నాయి. విక్రమాదిత్య అతని చేతిలో కల్పవృక్ష ఖడ్గాన్ని బిగించి పట్టుకుని సంసిద్ధుడవుతాడు. అతని చేతిలో ఆ ఖడ్గం తన శక్తిని మరింత పెంచుకుంటూ తేజోమయంగా వెలిగిపోతుంది.
అతని వెనుక భైరవుడు తన చేతుల్లో బంగారు యంత్రాన్ని పట్టుకుని విక్రమాదిత్యను అనుసరిస్తున్నాడు.
ఒక గురువు పోయాడు. ఇప్పుడు ఈ గురువుని నమ్ముకొని నన్ను అంతమొందించడానికి వచ్చావా విక్రమా? అది నీ తరం కాదు.
నువ్వు పూర్తిగా మానవ రూపంలో ఉన్నప్పుడే నిన్ను ఈ ఖడ్గానికి బలిచ్చాను. ఇప్పుడు కేవలం నువ్వు ఒక నాలుకవి మాత్రమే. నిన్ను కూడా ఈ ఖడ్గానికి బలిచ్చి పూర్తిగా అంతం చేస్తాను.
చాలించు నీ ప్రేలాపన
అంటూ ఆ గంగ కోపంతో గట్టిగా అరుస్తుంది. అంతే, ఒక్కసారిగా నేల కదిలింది. మట్టిలో నుంచి సన్నని శబ్దం, నవ్వులా కాదు, ఏదో పెద్ద శబ్దం చేస్తూ తినబోయే పిశాచి ఊపిర్లా మట్టిలోంచి బలంగా పైకి తన్నుకుంటూ వచ్చింది. ఒక ఎర్రటి రక్తంలో తడిసి మెరుస్తున్న ఒక అతి భారీ నాలుక చూస్తుండగానే గంగ రూపంలోకి మారింది. గంగ చుట్టూ ఎండుటాకులు గాలిలో తిరుగుతున్నాయి.
మాయా ఖడ్గంతో వచ్చావా? నువ్వు ఒక్క అడుగు ముందుకేసే లోపే నీ ప్రాణాలను తీసి నీ మాంసాన్ని రుచి చూస్తాను
అంటూ ఒక్కసారిగా గంగ నాలుకను ముందుకు చాపి సైనికులపై విరుచుకుపడింది. అక్కడే మొదలైంది బీభత్సం. ఒక సైనికుణ్ణి ముట్టుకోగానే గంగ నాలుకతో అతన్ని చుట్టి మింగేసింది. ఇంకొకర్ని గాలిలోకి తన్ని నేలపై విసిరేయడంతో వాడి శరీరం ఛిద్రమైంది. మరొకర్ని గంగ నాలుకతో ఎక్కడ పడితే అక్కడ గుచ్చుతూ మింగేస్తుంది. అలా ఒక్కొక్క సైనికుని ఒక్కొక్కలాగా నాలుగు దిక్కులా చీల్చి చెండాడుతూ ఆ ప్రాంతమంతా రక్తసిక్తమయ్యేలా చేస్తుంది ఆ మాంత్రికుని నాలుక.
విక్రమా, దీనిని ఇక్కడే అంతం చేయాలి.
ఆ మాటలు విన్న గంగ భైరవుడి వైపు వేగంగా వెళ్తూ ఉంటుంది. విక్రమాదిత్యుడు మాయా ఖడ్గాన్ని పైకెత్తి గంగను నరుకుతాడు. అక్కడున్న సైనికులు హమ్మయ్యా అని ఊపిరి పీల్చుకున్నారు. కాని
<laughs> నరికేశావా? నన్ను చంపడానికి ఆ ఖడ్గం సరిపోదు విక్రమా.
ఆ ముక్కలు గాల్లో ఎగిరి తిరిగి అతుక్కొని మరింత పెద్దగా మారి రూపాంతరం చెందుతుంది.
విక్రమా, దీని శక్తి నశించలేదు. ఇది మాంత్రికుడిని అంతం చేసినంత సులువు కాదు. ఒక్కసారి గురువుగారు చెప్పింది గుర్తు చేసుకో.
అంటూ తన దగ్గర ఉన్న ఆ బంగారు యంత్రాన్ని విక్రమాదిత్యకు విసురుతాడు. ఇంతలో ఆ మాయగంగ వచ్చి భైరవుణ్ణి తన నాలుకతో చాపలా చుట్టుకుంటుంది. అది చూసిన విక్రమాదిత్య ఆ యంత్రాన్ని తన ఖడ్గంపైన పెట్టి
అమ్మా, ఈ క్షుద్రశక్తిని నాశనం చేయగలిగే శక్తిని నాకు ప్రసాదించు తల్లి.
అని అమ్మవారిని వేడుకుంటాడు. తక్షణమే ఆ బంగారు యంత్రం ఖడ్గంలో కలిసిపోయి ఖడ్గం బంగారు ఖడ్గంలా మారి దివ్యమైన కాంతి వెదజల్లుతూ ఉంటుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ మహిమాన్విత ఖడ్గంతో ఆ మాయాగంగని ఖండఖండాలుగా నరుకుతాడు విక్రమాదిత్య. ఆ మాయాగంగ పెద్ద పెద్దగా అరుస్తూ ముక్కలు ముక్కలుగా అయిపోతుంది.
ప్రతి ముక్క ఒక కాంతిపుంజంలా మారి గాలిలో కలిసిపోతాయి. ఆ దుష్టశక్తి నాశనం అవడంతో అప్పటి వరకు ఉన్న చిమ్మ చీకటి తొలగుతూ నెమ్మదిగా సూర్యుడు ఉదయిస్తుంటాడు. అప్పటి వరకు ఆ దుష్టశక్తిని చంపిన వాళ్ల ఆత్మలు అక్కడ ప్రత్యక్షమయ్యాయి. విక్రమాదిత్యకి నమస్కరించి మాయమవుతాయి. అది చూసిన వాళ్ళందరూ నిశ్శబ్దంగా ఉండిపోయారు. గాలి ఒక్కసారిగా విక్రమాదిత్య భైరవులు సేదతీరేలా మెల్లిగా వీయసాగింది. ఊరంతా శబ్దం చేస్తూ ఊరి జనాలు యువరాజు విక్రమాదిత్యకు జై, ఉపసేనాని భైరవునికి జై అని అంటారు.